హాయ్ అండి, నమస్తే. Welcome back to another cooking video, Bhavana official. ఈరోజు వీడియోలో అర కేజీ చికెన్తో రెస్టారెంట్ స్టైల్ చికెన్ కర్రీని మీకు చూపించబోతున్నా. ఈ చికెన్ కర్రీని యాస్టీజ్ రెస్టారెంట్ స్టైల్ టేస్ట్ వస్తుందండి. చాలా సింపుల్ కూడా. ఈ Curry రైస్, చపాతీ, పుల్కాలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీని ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ మిక్సింగ్ జార్లో బాగా పండిన 3 టమాటా ముక్కలు, అలాగే 15 జీడిపప్పులు, 2 పచ్చిమిరపకాయలు వేసి మెత్తని పేస్ట్లా చేసుకోవాలి నీళ్ళతో. ఇప్పుడు ఒక ప్యాన్లో 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 2 యాలక్కాయలు, ఒక బిర్యానీ ఆకు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి వేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అర కేజీ మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసిన chicken వేసి హై ఫ్లేమ్ మీద చికెన్ని 3 నిమిషాలైనా వేగనివ్వాలి. ఇలా chicken ఆయిల్ సపరేట్ అయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఇందులోని ఒక 2 స్పూన్లు ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా ఈ స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టేంత వరకు ఫ్రై చేసుకోవాలి. chicken మగ్గి నూనె సపరేట్ అవుతుంది 8-10 నిమిషాలకి. ఇలా చికెన్ని బాగా మగ్గనివ్వాలి. ఈ స్టేజ్లోనే టమాటా పేస్ట్ని వేసి మీడియం ఫ్లేమ్ మీదే కూరని ఉడకనివ్వాలి. ఒక 5-6 నిమిషాలకి చిక్కబడుతుంది ఈ Curry. ఇలా ఆయిల్ సపరేట్ అయినంత వరకు చికెన్ని బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు వాటర్ వేసి మీడియం ఫ్లేమ్ మీదే 10-15 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. నూనె పైకి ఇలా తేలినంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ చికెన్ని. ఇప్పుడు ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకొని మూత పెట్టి 2 నిమిషాలైనా మగ్గనివ్వాలి. ఇలా ఫ్రై అయ్యాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగుని, అలాగే కొంచెం జీడిపప్పును వేసుకొని ఒక్క సెకండ్ అయినా ఉడకనివ్వాలి. అంతేనండి, స్టవ్ ఆపేసి సర్వ్ చేసుకోవడమే. చాలా సింపుల్ అండ్ టేస్టీ ఈ చికెన్ కర్రీని మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం భావన అఫీషియల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.